హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ మహిళలకు శుభవార్త అండి. 18 నుంచి 59 సంవత్సరాలు గల ప్రతి మహిళకు 1500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇంతకుముందు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అది ఎప్పటి నుంచి అమలు అవుతుంది, ఎప్పటి నుంచి ఇస్తారు అన్న విషయాలు అయితే డిస్కస్ చేసుకుందాం. మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఆడబిడ్డ నిధి కింద ఎప్పటి నుంచి అమలు చేస్తారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ప్రశ్నించారు. రాష్ట్రంలో 18 నుంచి 60 ఏళ్ల మధ్యనున్న మహిళలకు నెలకు 1500 ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో గుర్తించారా? ఎంత నిధులు అవసరం అవుతాయో లెక్కగట్టారా? మంత్రి వర్గ ఉపసంఘానికి కానీ అధికారుల కమిటీకి కానీ వేశారా? దాదాపు కోటి మందికి పైగా లబ్ధిదారులు ఉన్నారు. ఏడాదికి 32,000 కోట్లు నిధులు అవసరం అవుతాయి అంటూ సభలో ప్రశ్నించడం జరిగింది. సో దీనికి సంబంధించి జవాబిస్తూ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే తెలిపారు.
ఇది ఈ పథకానికి సంబంధించిన అప్డేటు.
ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఆడబిడ్డ నిధి పథకం అమలు చేసే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది.
18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకైతే 1500 రూపాయలు మీ అకౌంట్లో డబ్బులు పడడం అయితే జరుగుతుంది.
ఆడబిడ్డ నిధి బడ్జెట్ కోసం ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాం.
అది ఎప్పటి నుంచి పడుతుందో అని ఇంకా అప్డేట్ అయితే రావడం జరగలేదు.
ప్రభుత్వంలోకి కొంత సమయం కావాలని అన్నారు.
నా వీడియోస్ మిస్ అవ్వకుండా మీకైతే నేను అప్డేట్ చేయడం జరుగుతుంది.
ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలో కార్యాచరణను రూపొందిస్తున్నామన్నారు.
ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే సున్నా వడ్డీకి సంబంధించి డ్వాక్రా మహిళలకు 10 లక్షల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఆడబిడ్డ నిధి పథకం కింద 18 నుంచి 60 ఏళ్ల మధ్యనున్న మహిళలకు ప్రతి నెల 1500 ఆర్థిక సాయాన్ని అందజేస్తామని హామీ అయితే ఇచ్చారు. అలాగే మహిళలు ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేందుకు ఈ పథకం అనుకూలంగా ఉంటుందని చంద్రబాబు అయితే తెలిపారు. అందుకే ఈ పథకాన్ని తీసుకొస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. సో ఈ 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద పూర్తి విధి విధానాలు ఇంకా ఖరారు చేయలేదు ఫ్రెండ్స్. అవి ఎప్పుడొచ్చినైతే నేనైతే మీకు అప్డేట్ రూపంలో అయితే మేము తెలియపరుస్తాను. ఈ 1500 రూపాయల కోసం, ఆడబిడ్డ నిధి కోసం అనేక మంది మహిళలు అయితే వెయిట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. దీని గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకైతే నేను తెలియపరుస్తాను. Thank you for watching.